జై శ్రీరామ్, జై హనుమాన్. మార్గశిర శుక్ల త్రయోదశి నాడు సీతమ్మ వారిని హనుమంతుడు లంకలో మొదటిసారి చూసిన రోజు. ఈ మార్గశిర శుక్ల త్రయోదశి నాడు hanumadhvratam చేస్తారు. ఇది పదమూడు సంవత్సరాలు ఆచరించాల్సి ఉంటుంది. త్రయోదశి పదమూడవ తిథి కాబట్టి పదమూడు ముడుల తోరణం చేతికి కట్టుకోవాలి. ఈ పూజలో కలశాన్ని పంపా కలశమని అంటారు. వ్రత విధానంలో ఐదు కథలు ఉంటాయి. వాటిని చదివి స్వామివారికి నైవేద్యం, మంగళహారతి ఇవ్వాల్సి ఉంటుంది. తమ కోరికలను హనుమంతునికి చెప్పుకోవాలి. ఈ వ్రతం ఆచరిస్తే దుష్టగ్రహ పీడ నివారణ, వ్యాధుల నివారణ, అన్నింటా విజయము, అపజయాలు, అడ్డంకుల నివారణ జరిగి శుభం కలుగుతుందని చెప్పబడింది. ఈ వ్రతం చేయలేని వారు పదమూడు అక్షరాల మంత్రం ఓం నమో భగవతే వాయునందనాయ అనే మంత్రాన్ని గాని, హనుమాన్ చాలీసని గాని, స్వామి గుడిలో పదమూడు ప్రదక్షిణలు కాని చేసి హనుమాన్ కృపకు పాత్రులు కావచ్చు.